Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు పాకం పట్టే పని లేకుండా పొడి బియ్య పిండితోనే అరిసెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఇలా నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో అరిసెల్ని ట్రై చేయండి. ఎంతో ఈజీగా పది నుంచి పదిహేను నిమిషాల్లో తయారు చేసేస్తారు. అరిసెల్ని చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. కాకపోతే పాకం పట్టేటప్పుడు జరిగే కొన్ని మిస్టేక్స్ వల్ల అరిసెలు పాడైపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కొత్తగా ట్రై చేసేవారు ఇలా నేను చెప్పినట్టు ఈ అరిసెల్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. సో ఈ ఇన్స్టెంట్గా అరిసెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు పొడి బియ్య పిండి వేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా అరిసెల్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పొడి బియ్య పిండి వాడుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతోని అరకప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. అరకప్పు బియ్య పిండి, అరకప్పు గోధుమ పిండి. సో ఇలా ఈ రెండు పిండిల్ని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మనం అరకప్పు బియ్యపిండి, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఒక కప్పు బెల్లానికి త్రీ బై ఫోర్త్ కప్పు నీళ్లు తీసుకోవాలి. మీరు ఒక కప్పు నీళ్ళైనా కూడా పోసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత బెల్లం అంతా కూడా చక్కగా మరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయి ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మనకు పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇలా బాగా మరుగుతూ ఉండాలి. మనకు చేతికి కొంచెం అతుక్కున్నట్టు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న బియ్య పిండి, గోధుమ పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దీన్నంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ మిశ్రమం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోని ఈ విధంగా ప్రెస్ చేసేస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసేసుకొని రౌండ్ బాల్స్ లాగా తయారు చేసేసుకోవాలి. ఇక నేను అన్ని అరిసెలు ఒకే సైజులో ఉండడానికి ఇలా ఒక స్పూన్ తీసుకొని ఆ మెజర్మెంట్తో ఈ రౌండ్ బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ విధంగా మనం అన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒత్తుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని అరిసెల్లాగా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం మీడియం థిక్నెస్ ఉండేటట్టుగా ఒత్తుకోండి, మరీ పలుచగా కూడా ఒత్తుకోకూడదు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి బాగా వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత తయారు చేసుకున్న అరిసెలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వీటిని వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి మంటని. సో ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి.
ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత ఆయిల్ నుంచి తీసేద్దాము. ఇలా తీసిన తర్వాత వేరొక గరిటెతోని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండంతా కూడా ఒత్తుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు సంక్రాంతి వచ్చిందంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది అరిసెలే. చాలామంది అరిసెల్ని ట్రై చేస్తూ ఉంటారు. కాకపోతే పాకం పట్టేటప్పుడు చేసే చిన్న మిస్టేక్స్ వల్ల ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు అరిసెల్ని ట్రై చేయాలి అంటే బెస్ట్ ప్రాసెస్ అండి. సో ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో అరిసెల్ని ట్రై చేయండి. చాలా ఈజీగా కేవలం పదిహేను నిమిషాల్లోనే తయారు చేసేస్తారనమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, పాకం పట్టే పని లేకుండా అరిసెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.